Our channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఈ శారీస్ చూస్తే సఖీ మూవీలో అనుకుంటాను కదమ్మా, ఏం పాట?
పచ్చదనమే పచ్చదనమే తొలి తొలి వలపే పచ్చదనమే, పచ్చిక నవ్వుల పచ్చదనమే, ఎదకు సమత చెలిమే, ఎదకు సమతం చెలిమే, ఎదకు సమతం చెలిమే.
పచ్చదనమే ఎదకు సమ్మతం చెలిమే, ఎదకు సమ్మత చెలిమే, ఎదకు సమ్మత చెలిమే, ఆ సాంగ్ గుర్తొస్తుందండి. చూసారు కదండి సాంగ్. శారీ అయితేను ఎంత చక్కగా ఉందనుకో, చాలా బాగుందండి. ఇది కామన్గా మనకి టూ థర్టీన్ ఫిఫ్టీ అండి, బట్ ఆఫర్లో వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీకే రివ్యూ చేస్తున్నాం అనమాట అండి. దీంతో పాటు రాఖీ అనమాట అండి. ఈ పచ్చదనం శారీస్ తీసుకున్న వాళ్ళకి రాఖీ ఫ్రీ అనమాట అండి. రేపు సాటర్డే రాఖీ ఉంది కదండి, ఇప్పుడు వెంటనే బుక్ చేసుకుంటేనే మీకు శారీ విత్ ఎప్పుడమ్మా Nineteenth ఏ రోజు వచ్చింది?
Nineteen madam.
సోమవారం, మండేనా?
Monday madam.
మండే రాఖీ ఉంది కదండి. సో ఈ రోజు బుక్ చేసుకుంటేనే శారీ రాఖీ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది అనమాట అండి. సో హ్యాపీగా మీరు వెంటనే బుక్ చేసేసుకోండి. శారీతో పాటు రాఖీ కూడా వచ్చేస్తుంది. హ్యాపీగా మీ అన్నయ్య చేత మీరు చీర పెట్టించేసుకుని రాఖీ కట్టేయండి తెలివిగా. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఈ రోజు అయితే ఈ వీడియోలో అయితే శారీ చూసారు కదండి, ఎంత బాగుందంటే శారీ బెనారసీ పట్టులోను నేను కూడా అదే వేర్ చేసి వచ్చాను, చాలా బాగుంది. పళ్ళు చూసారు కదండి, ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలాగా జాకార్డ్ బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. Just six hundred and ninety nine rupees. అలాగే విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో పాటు మనకి రాఖీ కూడా ఫ్రీ అనమాట అండి. ఓన్లీ పచ్చదనం సాంగ్కి సూట్ అయ్యే విధంగా పచ్చ శారీస్కే రాఖీలు అనమాట అండి. ఓన్లీ ఈ డిజైన్స్కి మాత్రమే రాఖీలు అనమాట. సో వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. Just six ninety nine free shipping. ఈ రోజు ఆర్డర్ పెట్టుకుంటేనే మీకు రేపు రాఖీ డేకి హ్యాపీగా అందేస్తుంది అనమాట అండి. లోపు వన్ వీక్ ఉంది కాబట్టి మీకు చేరిపోతుంది అనమాట అండి. Just six hundred and ninety nine rupees. అలాగే విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో పాటు రాఖీ కూడా ఫ్రీ అనమాట అండి. ఈరోజు నేను ఈ వీడియోలో చూసారు కదండి, కొంచెం ఇక్కడ వరకు చూపించిందమ్మా. ఈ వీడియోలో కూడా నేను కట్టుకున్న ఈ శారీ కూడా పచ్చ శారీయే, చాలా బాగుందండి. గ్రీన్ అంటేనే ఎవరికైనా సూట్ అయిపోతుంది కదండి. సో అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా చూసారు కదండి, ఎంత చక్కగా ఉన్నాయో. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రా అది ఇలా మనకి ఏదైతే వచ్చిందో అలాగే వస్తుందండి. చాలా బాగుంటుందండి. ఒక టెంపుల్కి వేసుకెళ్ళాలన్నా, ఒక చిన్న ఫంక్షన్కి వేసుకెళ్ళాలన్నా సిక్స్ నైంటీ నైన్కి అసలు పట్టు చీర ఏమొస్తుందండి. బట్ కట్టుకుంటే మాత్రం చాలా తేలిగ్గా, చాలా హాయిగా, చాలా కంఫర్టబుల్గా ఉందండి. తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. అలాగే పాపం చాలామంది మాకు రాఖీ లేదంటారు, నాకు తెలిసి ఇప్పుడు రియల్లీ సారీ అండి. కొన్ని కొన్ని ఆఫర్లు కొన్ని కొన్ని శారీస్కి కొన్ని కొన్ని టైముల్లోనే పెడతామన్నమాట అండి.
అంటే ఫైనల్గా వచ్చేసేసి డిజైనర్ శారీ కూడా ఒకటి, మనం కస్టమైజ్ చేయించిన శారీ కూడా ఒకటి నేను మీకు చూపిస్తానండి. బట్ దీనికి కూడా రాఖీ ఫ్రీ ఉంది కానీ థర్టీన్ ఫిఫ్టీ అనమాట అండి. ఇదైతే కాస్ట్ అయితే మనకి థర్టీన్ ఫిఫ్టీ. బట్ ఇది వచ్చేసేసి కలంకారీ అనమాట అండి. డోలా కలంకారీలోను చాలా బాగుంది శారీ. ఇక్కడ వచ్చేసి చూసారు కదండి, ఇలా కలంకారీ ప్రింట్ వచ్చి ఎండ్ ఆఫ్ the border చూసారు కదండి, ఇలా మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందన్నమాట. ఓవరాల్ శారీ అండి. శారీ అంతా కూడా మనకి పళ్ళు అనేది గ్రాండ్గా వస్తుంది అనమాట అండి. ఫుల్ ఇలా మనకి కలంకారీ పళ్ళు వస్తుందండి. చూసారు కదండి, ఇలా కలంకారీ పళ్ళు వస్తుంది. That blouse అండి, బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసేసి థర్టీన్ ఫిఫ్టీ, అలాగే with in India free shipping అనమాట అండి. చాలా బాగుంది. ఒక డిజైనర్ వేర్గా శారీ కావాలి విత్ లేస్ బోర్డర్తో అంటే కనుక హ్యాపీగా ఆర్డర్ పెట్టేసుకోండి. అలాగే వీడియోని అయితే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం
Thank you friends, happy green day.
Me Usha Vamsi,
me Chirala sarees sarees.